నమస్కారం అండి. నా పేరు రాజు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ నాయకులతో, కార్యకర్తలతో మీటింగ్ పెట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీల్ని కూడా ఏవి అమలు చేయలేదని చెప్పి ఒక స్కానర్ పెట్టి, ఆ స్కానర్ ప్రతి ఇంటికి కూడా చేరవేసి ప్రజలందరికీ కూడా కూటమి ప్రభుత్వం చేసిన వైఫల్యాలన్నీ కూడా చూపించాలన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ స్కాన్ చేస్తే కూటమి ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చింది, ఒక్కొక్క ఇంటికి ఎంత ఇస్తానంది, ఒక్కొక్క మనిషికి ఎంత ఇస్తానంది, 5 ఏళ్ళకి ఎంత ఇస్తానన్న దాన్ని మొత్తం బయట పెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్. ఆ!
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అవును. అంటే వ్యాపారం చేస్తున్నామా? మనం రాజకీయం చేస్తున్నామా?
హ్మ్.
వ్యాపారం చేసే లెక్కలని చెప్తున్నాడు అతను జగన్మోహన్ రెడ్డి గారు. అలా అయితే ఆయన 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడా?
హ్మ్.
3 రాజధానులు కట్టాడా? పోలవరం పూర్తి చేశాడా? మరి ఎందుకు కథలు కబుర్లు చెప్పడం? నీకు చేతనైంది చేతకాక నువ్వు చేయలేక అసమర్థుడిగా మిగిలిపోయి 11 సీట్లకు వచ్చేసినా ఇంకా నువ్వు వ్యాపార దృక్పథాన్ని మానలేదంటే రాజకీయం అంటే సేవా దృక్పథం. సేవా దృక్పథంతో పాటు అభివృద్ధి, అలాగే సంక్షేమం రెండు కూడా సమపాళలో జరిగి ఖచ్చితంగా నువ్వు ఏమైతే హామీలు ఇచ్చావో ఆ హామీలు నెరవేర్చే విధంగా ముందుకెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్లో సంక్షేమానికి కొంచెం పెద్దపీట వేసాడు, కాదని ఎవడు అనడానికి లేదు. కానీ అభివృద్ధిని మర్చిపోయాడు,
హ్మ్.
యువతను మర్చిపోయాడు, యువత భవిష్యత్తును మర్చిపోయి కనీసం ఫ్యాక్టరీస్ కానీ IT కంపెనీలు కానీ ఇలాంటివి ఏమి కూడా ప్రాసెస్లోకి తీసుకురాకుండా రాష్ట్రాన్ని ఏమంటారంటే బిచ్చగాళ్ళగా చేసి కొంచెం సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి ఇచ్చి, కొన్ని సంక్షేమ పథకాలు పెద్దవాళ్ళకి ఇచ్చి చాలా అనాగరిక పరిపాలన చేసి అద్భుతంగా ఓడిపోయి 11 సీట్లకు పడిపోయారు. అలాంటి వ్యక్తి ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలని స్కాన్ చేస్తే ఏం హామీలు ఇచ్చారు, ఎంత నష్టపోయారు అంటే, ప్రభుత్వం వస్తే మీరు ఎంత నష్టపోయారు, వ్యాపారం ఇది. మనకు అవకాశాన్ని బట్టి, మనకు ఉన్నటువంటి ఆర్థిక విధానాన్ని బట్టి సంక్షేమ పథకాలు కానీ అలాగే రాష్ట్రంలో అభివృద్ధి కానీ జరుగుతుంది. అంతే తప్ప ఇది వ్యాపారం కాదండి. రాజకీయంలో ఓన్లీ సాయమే ఉంటుంది, వ్యాపారం ఉండదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకే పెద్దపీట ఎత్తు గతంలో అదే చేశారు. ఇప్పటికీ కూడా స్టిల్ అదే మాట్లాడుతున్నారు తప్పితే ఎక్కడా కూడా రోడ్లు, అభివృద్ధి, కంపెనీలు తేవడాలు, అమరావతి, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంటు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏవి మాట్లాడతారు. కేవలం సంక్షేమ పథకాలనే మాట్లాడుతున్నారు. ఎందుకు దాని గురించి ఎక్కువగా ప్రస్తావన తీసుకొస్తున్నారు?
సంక్షేమం వల్ల అమాయకమైన ప్రజలు, సంక్షేమాన్ని అందుకున్న అమాయకమైన ప్రజలు జీవితాంతం జగన్మోహన్ రెడ్డి బతుకున్నంతకాలం ఆయన్నే గెలిపిస్తారని చెప్పేసి ఆశలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ప్రతి తల్లిదండ్రులు కూడా బిడ్డల భవిష్యత్తు కోసం, బిడ్డల అభివృద్ధి కోసం, బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఈ ప్రభుత్వం బిడ్డల భవిష్యత్తుకి ఏమైనా చేస్తుందా లేదా అని ఆలోచిస్తూనే ఉంటుంది ప్రతి కుటుంబం. ఇది ముఖ్యంగా గమనించుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి. ఒక సంక్షేమమే కాదు, అభివృద్ధి కావాలి, ఉద్యోగాలు కావాలి, యువత భవిష్యత్తు బాగుండాలి. యువత భవిష్యత్తు బాగోలేదనుకోండి, ఇక్కడ మన రాష్ట్రంలో యువతకి ఉద్యోగ అవకాశాలు లేవు, ఇతర రాష్ట్రాలు పోయి చేసుకోవాలి. మన రాష్ట్రంలో ఉంటే ఓ IT కంపెనీలో పనిచేస్తే వారానికి 2 రోజులు మన ఇంటి దగ్గర ఉంటాడు మన బిడ్డలు.
అదే ఇతర రాష్ట్రాలకు పోయి పనిచేస్తే సంవత్సరానికి 2 రోజులు ఉంటారు బిడ్డలు. సంవత్సరానికి 2 రోజులు ఉండడం కోరుకుంటాడా తల్లిదండ్రులు, లేక వారానికి 2 రోజులు ఇంటి దగ్గర ఉండడం కోరుకుంటాడా తల్లిదండ్రులు? కాబట్టే జగన్మోహన్ రెడ్డికి పరిపాలన చేతకాదని చెప్పి ఆంధ్ర ప్రజలు నిర్ణయించుకుని ఆయన్ని హతపాతాళానికి తొక్కేశారు.
ఇప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా నాయకులతో, కార్యకర్తలతో మీటింగ్ పెట్టిన ప్రతిసారి కూడా సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నారు తప్పితే అమరావతి గురించి, చంద్రబాబు నాయుడిని ఎంతసేపు కూడా కూటమి ప్రభుత్వం ఏం చేస్తలేదని వ్యతిరేకం తప్పితే 2029లో మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి చెప్పిన మాటలే చెప్తున్నారు తప్పితే కొత్తగా ప్రజలకు ఏం చేస్తామనేది మాట్లాడడం లేదు. మరి ఇదే వ్యవహార శైలిలో వెళ్తే 2029లో అవకాశం దక్కే ఛాన్స్ ఉందంటారా?
ఏం దక్కదండి. ఎందుకంటే ఎప్పుడైనా యువతకు పెద్దపీట వేయాలి. యువత భవిష్యత్తుని కాంక్షించే ఏ రాజకీయ నాయకుడైనా ఎదుగుతాడు తప్ప యువతను తొక్కేసి సంక్షేమ పథకాలు ఇచ్చేసి వాళ్ళకి వీళ్ళకి జల్లేసి దోపిడీ చేసేసి దొంగతనం చేసేసి రౌడీజం చేసేద్దామంటే ఏ తల్లిదండ్రి కూడా ఏ కుటుంబం కూడా అంగీకరించదు. ముందు తన బిడ్డల భవిష్యత్తుని కాంక్షిస్తూ తిరుగుతూ ఉంటారు తల్లిదండ్రులు. ఇంతకుముందు తల్లిదండ్రులు చదువు లేకపోవచ్చు, ఇప్పుడున్నటువంటి తల్లిదండ్రులు అంటే భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ చదువుకునే వాళ్ళు ఉన్నారు, విఘ్నులు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా బుర్ర పెట్టి ఆలోచిస్తారు, ఎవడు ఏ తప్పు చేస్తున్నాడు, ఎవడు మంచి చేస్తున్నాడు, మనకి ఏం ఉపయోగం అనేసి ప్రతి ఒక్కరు ఆలోచిస్తాడు. కాబట్టి ఈవేళ ఎలక్షన్స్ ఇలా జరుగుతున్నాయి.
ఒకవేళ 2029లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ ఇదే సంక్షేమాల బాట పడితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరిస్థితి ఏంటి? ఫైనల్గా మీ మాటలు.
ఆంధ్రప్రదేశే కాదు, ఏ రాష్ట్రమైనా సంక్షేమం ఒక్కటే పరమావధిగా తీసుకుంటే ఆ రాష్ట్రం అతపాతాళానికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా సంక్షేమాన్ని నమ్ముకుంటే సర్వనాశనం అయిపోతాయి రాష్ట్రాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలనకు పనికిరాడు. నిజంగా సంక్షేమాన్ని నమ్ముకు ఇప్పటికీ అదే మాట మాట్లాడుతున్నాడంటే అతని పరిపాలన ఎవడు కోరుకుంటాడు? ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితిలో లేరు.